Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో గర్భిణీగా ఉన్నప్పుడు ఎటు సైడ్ తిరిగి పడుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. కొంతమంది రైట్ సైడ్కి తిరిగి పడుకోవచ్చు అంటారు, కొంతమంది లెఫ్ట్ సైడ్కి మాత్రమే తిరగాలి అని చెప్తూ ఉంటారు. కాకపోతే ఏది ట్రూ, అసలు ఎందుకు రైట్ సైడ్ పడుకోకూడదు అనేది వివరణ అనేది ఈ వీడియోలో ఇస్తాను. సో ఫస్ట్ వచ్చి మనకి గర్భసంచి అనేది బాగా పెరగడం, బేబీ కదలికలు, బరువు అంతా కూడా మనకి 6th month తర్వాత నుంచి తెలుస్తుంది. 5th month లోపు మీరు రైట్ తిరిగి పడుకోవచ్చు, లెఫ్ట్ తిరిగి పడుకోవచ్చు, వెల్లికలా పడుకోవచ్చు. 6th month వచ్చినప్పటి నుంచి బేబీ బరువు అనేది పెరిగిపోతుంది, గర్భసంచి కూడా పెద్దగా ఉంటుంది కాబట్టి ఎక్కువ శాతము లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం మంచిది. రైట్ సైడ్ తిరిగి పడుకోవడం ద్వారా బేబీ యొక్క బరువు అంతా కూడా మనకి ఆ కింద ఉండే రక్తనాళాల మీద పడుతుంది. దాని మీద బేబీ ప్రెజర్ పడడం ద్వారా గర్భసంచి నుంచి బేబీకి ఆక్సిజన్ సప్లై కానీ లేకపోతే బ్లడ్ సప్లై కానీ అంత మంచిగా ఉండదు. అందుకనేసి ఎక్కువ సైడ్ లెఫ్ట్ సైడ్కి తిరిగి పడుకోమంటారు. నార్మల్గానే గర్భసంచి కొంచెం రైట్ సైడ్కి వాలినట్లుగా ఉంటుంది. మీరు పడుకునేటప్పుడు ఎడమవైపు తిరిగి పడుకున్నట్లయితే మీకు అలాగే బేబీకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. శ్వాస ఇబ్బంది కానీ, ఛాతీ పట్టేసినట్టుగా అనీజీగా అనిపించడం కానీ పడుకున్నప్పుడు అలాంటివి ఏమీ ఉండకుండా ఉంటాయి. లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకుంటే 6th month దాటినప్పటి నుంచి మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. అలాగే మీకు కొత్తగా ఉంది, అసలు లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవటమే మీకు అలవాటు లేదు అన్నప్పుడు జస్ట్ మీరు పడుకున్నప్పుడు మీ బ్యాక్ సైడ్ ఒక పిల్లో పెట్టుకోండి. అలాగే తల కింద రెండు కాళ్ళ మధ్య ఒక పిల్లో పెట్టుకోండి. అప్పుడు మీరు నిద్రలో కూడా ఒక బుక్కలాగా తిరగకుండా ఉంటారు. కొంతమందికి బాగా అలవాటు అయిపోయి ఉంటుంది రైట్ సైడే పడుకోవటము. సో అందుకనేసి మీరు పిల్లోస్ అనేవి మెయింటైన్ చేస్తే మీకు నిద్ర అనేది బాగా పడుతుంది. తల కింద ఒక పిల్లో, పొట్టకి యువతల వైపు ఒక పిల్లో, అలాగే బ్యాక్ సపోర్ట్గా ఒక పిల్లో పెట్టుకున్నట్లయితే మీకు బాగా హెల్ప్ అవుతుంది నిద్రపోవటానికి. కొంచెం ఖరీదైనా పర్వాలేదు కొనుక్కోగలం అనుకుంటే ప్రెగ్నెన్సీ పిల్లోస్ అనేవి ఉంటాయండి, మీకు ఆన్లైన్లో కూడా ఉంటాయి. వాటిని తీసుకున్నట్లయితే మీకు నిద్రపోవడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. బ్యాక్ నుంచి సపోర్ట్ వస్తుంది కాబట్టి నిద్ర అనేది మంచిగా పడుతుంది. సో ఒకసారి బై చేయగలిగితే మీరు చేసుకోవచ్చు. అమెజాన్, ఫ్లిప్కార్ట్ వీటిల్లో కూడా ఈ పిల్లోస్, ప్రెగ్నెన్సీ పిల్లోస్ అని మీరు సెర్చ్ చేసినట్లయితే మీకు దొరుకుతాయి. ఎక్కువ శాతము గుర్తుపెట్టుకోండి, బేబీ పెరుగుతున్నప్పటి నుంచి అంటే మనకి 6th month cross అవుతున్నప్పటి నుంచి కూడా మనకి లెఫ్ట్ సైడ్ అనేది ప్రిఫరెన్స్ ఇవ్వండి. బేబీ ప్రెజర్ అంతా కూడా రక్తనాళాల మీద పడకుండా మీకు బాగా హెల్ప్ అవుతుంది. సో ఫస్ట్ నుంచి మీరు ప్రాక్టీస్ చేసుకుంటున్నట్లయితే నిండు నెలలో అంటే 8, 9 వచ్చేంత వరకు కూడా మీకు బాగా ఈజీగా ఉంటుంది లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడానికి. Thank you for watching. See you.